వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా నాలుగు ఎగ్స్ అలానే మూడు ఉల్లిపాయలతో ఇలా చేసుకొని వేడివేడి అన్నంలో కానీ రోటీలో కానీ తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే రెసిపీ ప్రాసెస్ కూడా ఏమంత కష్టం కాదనమాట. సింపుల్గా ఐదంటే ఐదు నిమిషాల్లో కుక్ చేసేయచ్చు. ముందుగా నాలుగు ఎగ్స్ అయితే ఉడికించుకొని తీసుకోవాలండి. ఎగ్ని లైట్గా కట్ చేయాలన్నమాట, మరీ డీప్గా కట్ చేయకూడదు. ఎందుకంటే మనకి ఎల్లో పార్ట్ అనేది డీప్గా కట్ చేస్తే అది కూడా పీసెస్ అయిపోతుంది కాబట్టి లైట్గా ఒక లేయర్ వరకు ఘాట్లాగా పెట్టి ఇలా చేత్తో తుంపితే సపరేట్ అయిపోతుంది అనమాట, రెండు పీసెస్లా ఈజీగా. ఇలా రెండు పీసెస్లా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. కోడిగుడ్లతో ఈ రుచికరమైన ఎగ్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. అలానే ఒక పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత మీడియం సైజులో ఉన్న మూడు ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయలు మనకి ఇక్కడ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కర్రీకి సరిపడా ఉప్పును వేసుకొని అలానే అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకోవాలండి. కారం అనేది రెండు టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది. కారం అనేది ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అలానే పావు టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ మసాలా పొడి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఆ తర్వాత ఇప్పుడు మసాలాలు మనం ఫ్రై చేసేటప్పుడు మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మసాలాలు మాడిపోతే కర్రీ టేస్టే మారిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి మాత్రమే ఫ్రై చేయండి. ఆ తర్వాత ముందుగా మనము ఎగ్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకొని మసాలాలన్నీ కూడా ఎగ్స్కి పట్టేలాగా చక్కగా టర్న్ చేసుకుంటూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా వన్ మినిట్ ఫ్రై చేసిన తర్వాత మనమైతే గ్రేవీ కోసం ఒక టమాటో తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. టమాటాలు వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనం ఒకసారి చెక్ చేద్దాం ఏ విధంగా ప్రిపేర్ అయింది కర్రీ అనేది. ఇక్కడ మీరు గమనించినట్లయితే కర్రీ అనేది సూపర్ గ్రేవీలా వచ్చింది. రోటీలో కానీ రైస్లో కానీ అద్దరిపోతుందనమాట. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూసారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలానే ఫైనల్గా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.